Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా అప్పడ అప్పటికప్పుడు మామిడికాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మరి నేను ప్రిపేర్ చేస్తున్న మామిడికాయ పచ్చడిని టెన్ డేస్ వరకు మామిడికాయ పచ్చడి మనకు పాడవకుండా నిల్వ ఉంటుంది. మరి ఈ మామిడికాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మామిడికాయ పచ్చడిని ప్రిపేర్ చేయడానికి నేను ఇలా ఒక మామిడికాయను తీసుకున్నాను. మామిడికాయలలో చాలా రకాలు ఉన్నాయి. మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేయడానికి పుల్లగా ఉన్న మామిడికాయను తీసుకోండి. ఇలా పుల్లగా ఉన్న మామిడికాయను తీసుకొని ఇలా మామిడికాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒగరుగా ఉన్నవి, స్వీట్గా ఉన్న వాటితోటిగా పచ్చడి చేస్తే అంత బాగా ఉండదు. అందుకోసమని పుల్లటి కాయను తీసుకొని పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలి. మామిడికాయను ఇలా చిన్నగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకోవడం కోసమని ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకొని ఒక గడ్డ ఎల్లిపాయలను ఇలా చెక్కు తీయకుండా వేసుకోండి. అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న మామిడికాయ ముక్కలను వేసుకోండి. మనం కట్ చేసుకున్న అన్ని మామిడికాయ ముక్కలను కూడా మిక్సీలో వేసుకోండి. అలాగే రెండు స్పూన్ల కారాన్ని వేసుకోండి. మామిడికాయ పచ్చడిలో కారం ఎక్కువగా వేసుకుంటే మామిడికాయ పచ్చడి చాలా స్పైసీగా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ లా ఉప్పును వేసుకోండి. మామిడికాయ పచ్చడిలో లా ఉప్పునే వేసుకోవాలి. ఇలా రుచికి సరిపడా లా ఉప్పును వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. మామిడికాయ తొక్కు పచ్చడికి మామిడికాయను ఫైన్గా మిక్సీ పట్టుకోకుండా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుంటే మనం రైస్లో వేసుకుని తినేటప్పుడు మనకు మామిడికాయ ముక్కలు తగులుతూ చాలా బాగుంటుంది. అందుకోసమని మామిడికాయను ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుని ఇందులోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. మరి మామిడికాయ పచ్చడికి పోపును ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోండి. జీలకర్ర ఆవాలు ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకోండి. కరివేపాకును వేసుకొని కరివేపాకు ఇలా చిటపటలాడాక కరివేపాకును కొద్దిసేపు బాగా వేగనివ్వండి. కరివేపాకు మనకు ఇలా వేగిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మామిడికాయ తొక్కును వేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న మామిడికాయ తొక్కు మొత్తాన్ని కూడా ఆయిల్లో వేసుకోండి. పచ్చడికి కాస్త ఆయిల్ ఎక్కువగానే వేయండి. ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే పచ్చడి మనకు టెన్ డేస్ వరకు పాడవకుండా ఉంటుంది. అందుకోసమని ఆయిల్ను ఉప్పును కాస్త ఎక్కువగా వేసుకోవాలి. ఇలా మామిడికాయ తొక్కును ఆయిల్లో వేసుకొని ఆయిల్ మామిడికాయ పచ్చడి బాగా కలిసే విధంగా ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు వేడివేడిగా మామిడికాయ తొక్కు పచ్చడి రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన మామిడికాయ పచ్చడి. మరి మామిడికాయ పచ్చడిని ఇలా మిక్సీ పట్టుకొని ప్రిపేర్ చేసుకోండి. టెన్ డేస్ వరకు మీకు ఈ మామిడికాయ పచ్చడి చెడిపోకుండా చాలా బాగా ఉంటుంది. మామిడికాయ పచ్చడిని ఇలా ప్రిపేర్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి మామిడికాయ పచ్చడి నెయ్యి ఒక స్పూన్ వేసుకొని కలుపుకొని తినండి. చాలా అంటే చాలా స్పైసీగా టేస్టీగా ఉంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన మామిడికాయ పచ్చడిని మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.